హాయ్ అండి నమస్తే నా పేరు వచ్చేసి ఇద్రోజ్ నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నందా డిస్టిక్ బితంచర్ల బితంచర్ల కొత్త బస్ స్టాండ్ టెంగల్ అయితే మా ఇంట్లో నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద డెటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం ఏంటండి ఎంజీ హెక్టార్ షార్ప్ టాప్ అండ్ మోడల్ డీజిల్ వర్షన్ మేనో ట్రాన్స్మిషన్ వెహికల్ రెండు వేల పంతొమ్మిది ఏడు నెల మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పంతొమ్మిది ఎనిమిది నెలల రిజిస్ట్రేషను ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇప్పటివరకు త్రీ నర్ రెడీ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై రెండు వేల త్రీందండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది మింగ్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి బాలెట్ డిక్కీ డోర్లు ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి జెన్యున్ వెహికల్ నాన్ నేషనల్ వెహికల్ ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పర్షన్ అవుతుండీ ఇంజన్ అయితే ఎక్స్టన్ కండిషన్ అయితే ఈ వెహికల్ ఈ వెహికల్ ఒక ఫుల్ వీడియో కూడా మన ఛానల్తో పిన్ టూ అప్లోడ్ చేశానండి మీరు అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తున్నానండి ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితుంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుంది నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం తీసుకొస్తుంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బై